జీవితంలో ఎన్నటికీ కూడా మీరేం ఆడకూడదు? అబద్ధము ఆడకూడదు. అబద్ధమాడుడు ద్వారా ఇశ్రాయేల్ అందరికీ శాపం వచ్చి పడింది. చేయొద్దన్న పని చేయుట ద్వారా ఇశ్రాయేలీలకు కీడు వచ్చి పడింది. మన ఇంటికి కీడు రాకూడదు. పద్మగారు అర్థమవుతుందా? మన ఇంటికి కీడు రాకూడదు. మన ఇంట్లోనికి సాతాను రాకూడదు. మన ఒంట్లోనికి తెగులు రాకూడదు. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. నేను ఎక్కడ తప్పిపోయాను ప్రభువా అని ప్రార్థన చేయాలి. నేను ఎక్కడ జారిపోయాను ప్రభువా అని ప్రార్థన చేయాలి. నేను ఎక్కడ తొలగిపోయాను ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఈ శాపం ఎందుకు వచ్చిందని యెహోషువ ప్రార్థన చేశాడు. తప్పు చేసింది ఆకాను, అబద్ధమాడింది ఆకాను, అందరికీ వచ్చింది. ఈ రాత్రి దైవజనుడిగా తెలియచేస్తున్నాను, మన ఇంటి మీదకి దేవుని ఆశీర్వాదం రావాలంటే, మన ఒంటి మీదకి దేవుని ఆశీర్వాదం రావాలంటే మనము ప్రార్థన చెయ్యాలి, సేవకులు చెప్పినట్లు చెయ్యాలి. రాహాబు వేసే ఇంటి మీదకి ఆశీర్వాదం వచ్చింది. అసలు కీడే రావాలి ఆమెకి, ఆమెకు నష్టమే జరగాలి. ఆమె కూడా ఆ ఆ యెరికో పట్టణస్థులతో చంపబడాలి, అగ్నితో కాల్చబడాలి. కానీ అలా జరగలేదు. కారణం, ఆమె సేవకులను ఇంట్లో చేర్చుకుంది. సేవకులపై పగ పెట్టుకుంటే, సేవకులపై కక్ష పెట్టుకుంటే, సేవకులపై కుట్ర కలిగి ఉంటే ఇంట్లో పెట్టుకుని యెరికో పట్టణపు రాజు కబురు పంపించేది, నురా నురా నురా, వేగుల వారు వచ్చారు రా, పట్టుకున్నారా అని కపటంగా మాట్లాడి, అసూయతో మాట్లాడి ఇంట్లో పెట్టుకుని అలా కబురు పంపించేది. అలా చేసింది ఆమె? చేయలేదు. దేవుని సేవకులకు కీడు చేయడానికి ఇష్టపడలా, దేవుని సేవకులకు హాని చేయడానికి ఇష్టపడలా, దేవుని సేవకులకు నష్టాలు కల్పించడం ఇష్టపడలా. నేనైనా నష్టపోవడానికి ఇష్టపడతాను కానీ నా ఇంటికి వచ్చిన సేవకులు నష్టపోకూడదని ప్రేమ చూపింది. కనుకనే దేవుడు యెహోషువతో మాట్లాడి ఆ ఇంట్లో ఉన్న వారికి ఎవరికి కీడు జరగకూడదు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆ ఇంట్లో ఉన్న వారికి ఎవరికి కీడు జరగకూడదు. మన ఇంట్లో ఉన్న వారికి ఎవరికి కీడు జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి?
దేవుని సేవకులను ఆదరించటం నేర్చుకోవాలి. దేవుని సేవకుల మాట వినటం నేర్చుకోవాలి. దేవుని సేవకులు చెప్పింది చేయటం నేర్చుకోవాలి. రాహాబు వేశ్య అవి నేర్చుకుంది, విన్నది, వారిని చేర్చుకుంది, వారికి మేలు చేసింది. కనుకనే ఆ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా శాపం రాకుండా ఆశీర్వాదాలు సంపాదించింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి నీవు ఎలాగున్నావు? నీ ఆలోచన ఎలాగుంది?